వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో చిచ్చు పెట్టిన సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ సంబంధించి షేర్స్ వ్యవహారంలో కోర్టు, అది కూడా ఎన్సిఎల్టి తీర్పు అయితే వాయిదా పడింది. ఒక రకంగా ఈ తీర్పు ఎలా వస్తుంది ఏంటి అనుకుంటున్న టైంలో ఈ వాయిదా అనడం అనేది మళ్ళీ ఆ టెన్షన్ అయితే ఇంకా పెంచుతుందని చెప్పాలి. Saraswati power and industries private limited రిజిస్టర్లో వాటాదారుల పేర్లను సవరించి తమ వాటాలను పునరుద్ధరించాలి అంటూ ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతిరెడ్డి క్లాసిక్ రియాలిటీలు దాఖలు చేసిన పిటిషన్లలో మధ్యంతర ఉత్తర్వులు కోరుతూ దాఖలు చేసిన అనుబంధ పిటిషన్లపై జాతీయ company law tribunal NCLT Hyderabad ధర్మాసనం తీర్పు వాయిదా వేసింది. ఈ పిటిషన్లపై ఎన్సీఎల్టీ జ్యుడిషియల్ సభ్యులు రాజీవ్ భరద్వాజ్, అలాగే సాంకేతిక సభ్యుడు సంజయ్ పూరి విచారణ చేపట్టి తీర్పు వాయిదా వేస్తున్నట్లయితే ప్రకటించారు. వాస్తవానికి గతంలో Jagan తరపు న్యాయవాదులైతే వాదనలు వినిపించారు. గిఫ్ట్ పూర్తి కాకుండానే మోసపూరితంగా వాటాలు బదలాయింపు జరిగింది అనేది ప్రధానంగా వాళ్ళు చెప్పారు. అయితే వాటాల పత్రాలు, వాటాల బదలాయింపు ఫారాలు సమర్పిస్తేనే కంపెనీ వాటాలను బదలాయించాల్సి ఉంది అన్నారు. దీనికి విరుద్ధంగా కంపెనీ వాటాలను బదలాయించింది అని చెప్పుకురావడం, విజయమ్మ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఒకసారి గిఫ్ట్ డీడ్ చేశాక వాటిపై ప్రశ్నించే హక్కు Jagan కు లేదు అన్నారు. అనంతరం కంపెనీ వ్యవహారాల్లో జోక్యం చేసుకునే అధికారం కూడా Jagan కి లేదు అని విజయమ్మ తరపు న్యాయవాది వాదించారు. అలాగే ఎన్సీఎల్టీలో సెక్షన్ 59 కింద పిటిషన్ వేసి వివాదం చేయడంలో Jagan ది కుటిల పన్నాగమని కూడా పేర్కొన్నారు. వాటాల బదలాయింపుపై కంపెనీ చట్టంలోని సెక్షన్ 59 కింద పిటిషన్ వేయడానికి తగిన కారణం చూపాల్సి ఉందని కూడా తెలిపారు. మొత్తానికి ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి తీర్పు అయితే వాయిదా పడింది. ఈ నేపథ్యంలోనే మధ్యంతర ఉత్తర్వులకు సంబంధించిన అన్ని పిటిషన్లపై ఎన్సీఎల్టీ తీర్పు కూడా వాయిదా వేసింది.